Hi friends, welcome back to my channel. Friends, చాలామంది అడుగుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, మండవేలు నుంచి ముదినేపల్లి వరకు road one sixty five road ఏ విధంగా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మండవేలు నుంచి కొర్లపాడు వరకు అయితే బైపాస్ వర్క్ అయితే జరుగుతుంది. కొర్లపాడు దగ్గర నుంచి ముదినేపల్లి వరకు రోడ్డు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పెరుగుగూడెం దాటిన తర్వాత లింగాల మధ్యలో, పెరుగుగూడానికి లింగాల మధ్యలో ఇక్కడ కాలువకి తూములు పెట్టి ఇక్కడైతే ఇంకా రోడ్డు పోయాల్సి ఉంది. ఇక్కడ కొంచెం వర్క్ అయితే ఆగింది. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం లింగాల లింగాల దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. మనం లింగాల సెంటర్ నుంచి రైట్కి తీసుకుంటే లింగాల ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ రోడ్ అయితే చాలా హైట్గా చేశారు. ఇప్పుడైతే మనం లింగాల విలేజ్ని దాటేసి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ మాత్రం చాలా వర్క్ అయితే బాగా జరిగింది. చాలా హైట్లో అయితే ఉంది ఇక్కడ రోడ్డు. నెక్స్ట్ మనం వెళ్ళే విలేజ్ కానుకొల్లు కాలనీ. దీన్ని చెక్ పోస్ట్ అని కూడా అంటారు, కానుకొల్లు కాలనీ చెక్ పోస్ట్ అని. మనం కానుకొల్లు చెక్ పోస్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకుంటే కానుకొల్లు కాలనీకి అయితే ఎంటర్ అవుతా ఎంటర్ అవుతాము.
నెక్స్ట్ వచ్చే విలేజ్ కానుకొల్లు. చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ కూడా చాలా చల్లగా అయితే ఉంది, మబ్బులు పట్టి ఉన్నాయి. గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. మనం కానుకొల్లు విలేజ్కి అయితే వచ్చేసాము. ఈ కానుకొల్లు సెంటర్ నుంచి మనం రైట్కి తీసుకుంటే, రైట్కి వెళ్తే కానుకొల్లు విలేజ్లోకి అయితే వెళ్ళిపోతాం. మనం కానుకొల్లు సెంటర్ కూడా దాటేసాం. చాలామంది మనల్ని అడుగుతూ ఉన్నారు, ముదినేపల్లి పెదపాలపర్రు మధ్య రోడ్డు ఏ విధంగా వర్క్ జరిగిందని అడుగుతున్నారు. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ వన్ సిక్స్టీ ఫైవ్కి రైట్ సైడ్ అయితే ఈ రోడ్డుకు వేయడానికి కావాల్సిన మెటీరియల్స్ మొత్తం కూడా ఇక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఈ పక్కనైతే మెటీరియల్ సంబంధించి యార్డ్ అయితే ఉంది. కన్స్ట్రక్షన్ జరగడానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇక్కడి నుంచే వస్తుందండి రోడ్డుకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మెటీరియల్ మొత్తం కూడా ఈ రోడ్డుకి అయితే వస్తుంది. ఇక్కడి నుంచి మనం నెక్స్ట్ రాబోయే విలేజ్ దాకరం. ఇక్కడి నుంచి మనం రైట్ సైడ్కి అయితే వెళితే దాకరం విలేజ్లోకి అయితే ఎంటర్ అవుతాం. స్ట్రైట్గా వెళ్తే ముదినేపల్లి ముదినేపల్లి అయితే వెళ్ళిపోతాం. దాకరం సెంటర్కి అయితే వచ్చేసామండి. నెక్స్ట్ వచ్చే విలేజ్ పెయ్యేరు. ఇక్కడ కూడా రోడ్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది.
మనకు కనిపించేదే పెయ్యేరు విలేజ్. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ లోపలికి వెళితే పెయ్యేరు విలేజ్ అయితే వస్తుంది. పెయ్యేరు సెంటర్ని అయితే దాటేసాం. నెక్స్ట్ మనకైతే ముదినేపల్లి ఎంట్రన్స్లో వైఎస్ఆర్ కాలనీ అని ఒకటి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోడ్డు మన ముదినేపల్లి హై స్కూల్ దగ్గరలో అయితే దగ్గరకి వెళ్ళకముందే కం కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి అయితే ఇంకా వర్క్ జరగాలి. ఇంకా వర్క్ పెండింగ్లో అయితే ఉంది స్కూల్ దగ్గర. ఇక్కడ కూడా వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ముదినేపల్లి ఎంట్రన్స్లో మనకైతే వైఎస్ఆర్ కాలనీ అయితే వచ్చింది. వైఎస్ఆర్ కాలనీ కూడా మనం దాటేసాం. ముదినేపల్లి ఎంట్రన్స్లో ఉన్నాం. ఫ్రెండ్స్, ఇక్కడికైతే వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడి నుంచి వర్క్ అంతా పెండింగ్లో ఉంది. ఇక్కడి నుంచి అలేఖ్య ఫ్లాట్ వరకు కూడా వర్క్ అయితే పెండింగ్లోనే ఉంది. ఇక్కడ కంకర వర్క్లు అయితే జరుగుతున్నాయి. కంకర వర్క్లు అయితే కంప్లీట్ అయిపోతే తారు వేస్తే రోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
మబ్బు పట్టింది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి. మనం ముదినేపల్లి సెంటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ మనకు రాబోయేది ముదినేపల్లి బస్ స్టాండ్. ఇక్కడైతే వర్క్ పెండింగ్లోనే ఉంది, జరుగుతుంది వర్క్ ఇక్కడ. మీరు మన ఛానల్ చూస్తున్న చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పడదామని ఓకే.
వీడియోకి లైక్ ఇచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన వారు అవుతారు. Thank you friends, thank you friends, thank you.